Hi guys, War two movie, Coolie movie రెండు ఒకే రోజు వచ్చాయి భయ్యా థియేటర్లోకి. ఫస్ట్ కూలీ విషయంకి వస్తే, కూలీ మూవీకి ఎంత క్రేజ్ ఉందంటే దీనికి హైప్ వేరే లెవెల్లో ఉంది భయ్య. వార్ టూ మూవీకి అంతగా హైప్ లేదు. అదైనా కొంచెమైనా వచ్చిందంటే ఈవెంట్ వల్ల, ప్రీ రిలీజ్ ఈవెంట్ వల్ల, ఎన్టీఆర్ స్పీచ్ వల్ల అంతా కొంత వచ్చింది హైప్. అంతగా లేదు థియేటర్లోకి వచ్చినంత వరకు ఆ సినిమా ఫ్లాప్. కూలీ మూవీ అది ఇది అది వేరే లెవెల్లో ఇచ్చారు మొత్తం సోషల్ మీడియాలో. తిరగా చూస్తే థియేటర్లోకి వచ్చినప్పుడు కూలీ మూవీ డిజాస్టర్గా నిలిచిపోయింది భయ్య. అంతగా ఎవడి స్టోరీ కూడా అర్థం అవ్వట్లేదు. అదే వార్ టూ మూవీ యావరేజ్గా ఉన్నా చూడాలనిపిస్తుందట అందరికీ. నాకు కూడా వార్ టూ మూవీ నచ్చింది భయ్య. నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్తున్నా, వార్ టూ మూవీ చూడొచ్చు. కూలీ మూవీ అంతగా చూడలేం భయ్య. అక్కడ వీళ్ళ అందరికీ పెద్ద పెద్ద హీరోలకు పెట్టాడు, అయినా సినిమా లోకేష్ కనకరాజు మార్క్ నాకైతే కనబడలేదు ఫ్రెండ్స్. జై హింద్.